విద్యుత్ వాహనాలకు కేంద్రం కొత్త నిబంధన తీసుకొచ్చింది. నిశ్శబ్దంగా నడిచే ఈవీలకు సౌండ్ సిస్టమ్ తప్పనిసరి చేస్తూ కొత్త నిబంధనలను రూపొందించింది. రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటున్న కేంద్ర ప్రభుత్వం 2027 అక్టోబర్ 1 నుంచి కొత్త నిబంధనను కఠినంగా అమలు చేయాలని ఆదేశాలిచ్చింది. అన్ని ఎలక్ట్రిక్ కార్లు, బస్సులు, ట్రక్కులకు వర్తింపజేస్తూ నూతన నిబంధనలు రూపుదిద్దుకున్నాయి. వాహన వేగాన్ని బట్టి కృత్రిమ శబ్దం వచ్చేలా కొత్త రూల్ తెస్తున్నారు. ఇందుకు సంబంధించిన ముసాయిదా నోటిఫికేషన్ కేంద్ర రవాణా శాఖ విడుదల చేసింది. ఎలక్ట్రిక్ వాహనాల వల్ల పొంచి ఉన్న నిశ్శబ్ద ప్రమాదాలకు అడ్డుకట్ట వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈవీల నుంచి కూడా శబ్దం వచ్చేలా అకౌస్టిక్ వెహికల్ అలర్ట్ సిస్టమ్ ను తప్పనిసరి చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. రోడ్డు భద్రతను పెంచే లక్ష్యంతో ఈ కొత్త నిబంధనను అమల్లోకి తీసుకురానుంది. కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ఈ మేరకు ఒక ముసాయిదా నోటిఫికేషన్ ను విడుదల చేసింది.